మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గౌడ్ విగ్రహానికి నిత్య పూలమాల కార్యక్రమం 45వ వారం ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ చేతుల మీదుగా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర వీరుడు అని, ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేసి దేశానికి స్వతంత్రం సంపాదించి పెట్టిన ఎందరో మహానుభావుల చరిత్రలో స్థానం దక్కడం సంతోషించదగ్గ విషయము. తెలంగాణ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న మొఘల్ పాలకుల అరాచకాలను అరికట్టి భూస్వాముల దొరల గుత్తాధిపత్యాన్ని ఎదిరించి తానే సొంతంగా ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఏకంగా గోల్కొండ కోటను ఏలిన ధీరుడు చక్రవర్తి బహుజన వీరుడని ఈ సందర్భంగా ఆయన అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాలను ప్రతి గ్రామంలో నెలకొల్పాలని, ఆయన చరిత్రను ప్రజలకు తెలియజెప్పాలని, మనమందరం కలిసికట్టుగా ఉండాలని అన్నారు. ఘట్కేసర్ టౌన్లోని ఈ కార్యక్రమాన్ని ప్రతి వారము నిర్వహిస్తున్న నిర్వాహకులకు, ఆర్గనైజర్లకు, గౌడ సంఘం ప్రెసిడెంట్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల గణపుర గౌడ కులస్తులు, డైరెక్టర్లు, సెక్రటరీ, కార్యదర్శకులు, గౌడ పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పూలమాల కార్యక్రమానికి మా ఆతిథ్యం స్వీకరించి ఈ పూల కార్యక్రమం వచ్చినందుకు పెద్దలు వేముల మహేష్ అన్న గారికి మరియు గణపురం గౌడ కల్లు గీత పారిశ్రామిక సంఘం సభ్యులు మరియు సోదరులకు అందరికీ ఇక్కడ చాలా సంతోషమైన విషయం ఏంటంటే, ఇవాళ ఈ స్ఫూర్తి తీసుకో మహేష్ అన్న చెప్పడము, ఈ రింగ్ రోడ్ మీద ఈ ప్లేస్ దొరికి మంచిగా అట్రాక్షన్ ఉండడము, ఇంకోటి ఏంటంటే గణపుర వాసులకు అందరికీ పిలుపునియడము, ఒక పెద్ద మనిషిగా ఆయన ప్రతి ఊర్లో పెట్టాలనేది ఆయన రావడం ఇట మాకు ఇక్కడ ఇవాళ ఫస్ట్ టైం, అంటే వేరే ఊరు వాళ్ళు ఫస్ట్ టైం ఇవాళ ఆయన మొదటి స్టెప్ ఆయనదే పడ్డందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన స్ఫూర్తి ఆయన పిలిపించినందుకు ఇట మన కులం అందరినీ ప్రతి ఊర్లో విగ్రహాలు పెట్టి ఆయన ఇట ఆయన సహకారం ఎప్పుడైనా చేసిండు, ఇవాళకైనా చేస్తాడు, రేపైనా కానీ ఆయన స్ఫూర్తితో ఆయన చెప్పినందుకైనా అందరం దీన్ని ముందుకు ఇవాళకి ఇదైనా కానీ ఇక్కడ గౌడ పాప మా పిల్లలు సురేష్ అయినా ప్రదీప్ అయినా ఇద్దరు దీన్ని ముంగట తీసుకుపోతుర్రు. కానీ ఒక ఐక్యం అయితే మాకు ఇంతకుముందు ఇట్లా ఊర్లోనైతే లేకుండా ఇప్పుడు ఒక ఐక్యతతో నడిపిస్తున్నాము. ఇది ఎల్లకాలం కొనసాగించాలని ఆశిస్తున్నా. ఇంకోటి ఇటువంటి పెద్దల సహకారం ఎప్పటికీ ప్రతి ఊర్లో ఇట ఇప్పుడు అన్న పిలుపునిచ్చింది కాబట్టి ప్రతి ఊర్లో పెడితే ఒక స్ఫూర్తిదాయకం అవుతుంది, అందరము సంతోషపడతామని చెప్పేసి అని ప్రత్యేకంగా ఇవాళ గణపురం సొసైటీకి పెద్దలు మహేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై పాపన్న.
ఘట్కేసర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడికి మా గణపుర గ్రామం గౌడ సంఘం సభ్యులను పిలిచి మా కులదైవమైనటువంటి పాపన్న విగ్రహానికి పూలమాల కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఘట్కేసర్ గౌడ సంఘం సోదరుల పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క గౌడ కులానికి ఒక మా దేవుడు, దేవుని రూపం కంఠమహేశ్వరుని రూపంలో వెలిచిన ఉన్న వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఆనాడు ఎన్నో ఉద్యమాలు చేసి మా గౌడ కులస్తులని కాకుండా మిగతా తెలంగాణ రాష్ట్రంనే ఆనాడు రజాకారులను కానీ ఎవరైనా ఎదిరించి పోరాడి నిలిచిన పాపన్నకి మా కులం తరపున అందరం కూడా ఆయనకు జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటూ అతనికి ప్రతి గ్రామంలో అతని విగ్రహాలు పెట్టుకుంటూ మేము ఐక్యమత్యంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండల్, జిల్లా, స్టేటు అందరము ఐకమత్యంగా గౌడ కులస్తులు అందరూ ఐకమత్యంగా ఉండి గౌడ కులస్తులకు ఏమి కావాలో అది పోరాడి సాధించుకునే ఆలోచనే పాపన్న, మా పాపన్న. అలాంటి వ్యక్తి మా కులంలో పుట్టడం, మేము అతని అడుగుజాడలు నడవడం మా అందరికీ యువకులకు తెలియజేసుకుంటూ అతని చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మా గౌడ సోదరులు పెద్దలు సీనన్న గారు కానీ, ఇక్కడ సురేష్ అన్న గౌడ సంఘం అధ్యక్షులు కానీ, మిగతా పెద్దలందరూ ఈ యొక్క ఘట్కేసర్లో విగ్రహం పెట్టినాడే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్లో పాపన్న విగ్రహం పెట్టడము చాలా మా అందరికీ ఎంతో సంతోషదాయకం. అలాగే ప్రతి గ్రామంలో కూడా పాపన్న విగ్రహాలు పెట్టాలని వీళ్ళ స్ఫూర్తి తీసుకొని మేము కూడా పాపన్న విగ్రహాలు అందరూ పెట్టుకోవాలని మా గౌడ సోదరులందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై జై గౌడ.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.